నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ఓ తండ్రి నిర్ణయం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంకట్రావు గారి మనసంతా వేదనగా ఉంది. ఆ రోజు ఎందుకో భార్య లలిత పదే పదే గుర్తొస్తోంది. బాధగా మోచేతి మీద తల అంచుకొని తన రూంలో టేబుల్ పైన అలాగే పడుకున్నారు వెంకట్రావు గారు. వెంకట్రావు గారు గవర్నమెంట్ ఉద్యోగం చేసి ఈ మధ్యనే రిటైర్ అయ్యారు. వెంకట్రావు గారు లలిత గార్లకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. కూతురికి మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. ఇద్దరు పిల్లలు పుట్టాక అల్లుడికి అమెరికా ఆఫర్ రావటంతో కూతురు అల్లుడు పిల్లలతో సహా అమెరికాలో సెటిల్ అయ్యారు. చిన్న కొడుకు శ్రీను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ హైదరాబాదులో ఉంటాడు. పెళ్ళయింది. భార్య హాసిని, 5 ఏళ్ల కొడుకు, 3 ఏళ్ల కూతురు ఉన్నారు. ఇకపోతే పెద్ద కొడుకు శ్రీకాంత్ గుంటూరులోనే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ సొంత ఇంట్లో తల్లిదండ్రులతో కలిసి ఉంటాడు. భార్య గీత, ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లలు స్కూళ్లకు వెళుతున్నారు. వెంకట్రావు గారు రిటైర్ అయిన వెంటనే రిటైర్మెంట్ డబ్బులు, పిఎఫ్ డబ్బులు, మిగిలి ఉన్న ఆస్తులు కొడుకులిద్దరికీ సమానంగా పంచిచ్చారు. అక్కడ మొదలైంది అసలు కథ. రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చిన చిన్న కొడుకు కోడలు, పెద్ద కొడుకు కోడలు ఆ రోజు సాయంత్రం హాల్లో సమావేశమయ్యారు. వెంకట్రావు గారు, ఇక రిటైర్ అయిపోయాము, హాయిగా 6 నెలలు ఇక్కడ, 6 నెలలు హైదరాబాదులో పిల్లలిద్దరి దగ్గర కాలం గడుపుదామని అనుకుంటున్నాము అని తన మనసులోని మాటని కొడుకు కోడళ్ల ముందుంచారు. కొడుకు కోడళ్ళు అప్పటికే వేసుకున్న ప్రణాళిక ప్రకారం పెద్ద కోడలు, 6 నెలలు ఇక్కడ 6 నెలలు అక్కడ అంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది మావయ్య గారు. మేమిద్దరం ఉద్యోగాలకు వెళతాం. మా పిల్లలిద్దరూ సాయంత్రం స్కూల్ నుంచి వచ్చాక ఇంట్లో ఎవ్వరూ లేకపోతే ఎలా అంది. వెంటనే చిన్న కోడలు అందుకొని, ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలతో సతమతమైపోతున్నాను, నాకు సహాయంగా అత్తగారు కావాల్సిందే, అత్తగారిని మేము తీసుకెళ్తాం, మామగారిని మీరు ఉంచుకోండి అని చెప్పి వెంకట్రావు గారు లలిత గారి ఆమోదం కోసం కూడా చూడకుండా చిన్న కొడుకు శ్రీను, చిన్న కోడలు హాసిని లలిత గారిని తీసుకుని మరుసటి రోజు హైదరాబాద్ వెళ్ళిపోయారు. వెంకట్రావు గారు అక్కడే గుంటూరులోనే పెద్ద కొడుకు దగ్గర ఉండిపోయారు. ఉద్యోగం చేస్తున్నన్ని రోజులు ఎంతో విలువిచ్చిన పెద్ద కొడుకు కోడలు ఇప్పుడు తండ్రిని పూచిక పుల్ల సమానంగా తీసేయడం మొదలుపెట్టారు.
కోడలు ఆఫీసుకు వెళుతూ ఉడికి ఉడకని అన్నం, మాడిపోయిన కూరలు ఆ టేబుల్ మీద పడేసి లెక్క లేకుండా వెళ్ళిపోయేది. సాయంత్రాలు స్కూల్ నుంచి వచ్చిన మనవళ్ళకి డ్రస్సులు మార్పించి హోంవర్కులు చేయించి పాలు కాసివ్వాల్సిన డ్యూటీ మామగారికి అప్పచెప్పేసింది గీత. ఇంకా ఇంట్లో పనులు కూడా, వాషింగ్ మిషన్లో బట్టలు తీసి ఆరబెట్టడం, ఆరిన బట్టలు మడతలు పెట్టి ఎవరి రూమ్లో వారివి సర్దడం, ఇలాంటి పనులన్నీ వెంకట్రావు గారే చేయాల్సి వచ్చేది. ఇన్ని పనులు చేసినా కొడుకు గాని కోడలు గాని ఆదరంగా మాట్లాడేవారే కాదు. ఏదో ఊరికే వాళ్ళ మీద పడి తింటున్నట్టు చిరాకు పడిపోయేవారు. వెంకట్రావు గారు మందులైపోయాయి తీసుకురమ్మన్నా పెద్ద కొడుకు శ్రీకాంత్ చిటపటలాడేవాడు. వారికి తండ్రి పంచిచ్చిన డబ్బులు ఆస్తులు కనిపించడం లేదు. తండ్రికి పెట్టే ఖర్చు మాత్రమే కనిపిస్తుంది. ఆ రోజు వెంకట్రావు గారు, ఒకసారి బీపీ చెక్ చేయించుకుంటాను శ్రీకాంత్, కళ్ళు తిరుగుతున్నాయి. ఎప్పుడో డాక్టర్ రాసిచ్చిన ప్రిస్క్రిప్షన్లోని మందులు ఎప్పటినుంచో అవే తెప్పించుకొని వాడుతున్నాను. ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుంటే బాగుంటుంది అని కొడుకుని అడిగారు. దానికి కొడుకు కోడలు ఇద్దరూ ఆయన మీద ఇంతెత్తున లేచారు. నానా మాటలు అన్నారు. ఫ్రీగా ఇంట్లో కూర్చుని తింటున్నారు. నెల నెల మందుల ఖర్చులు ఎక్కువ అవుతున్నా సరే భరించి తీసుకొస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలంటున్నారు. ఈ వయసులో కళ్ళు తిరగక ఏం జరుగుతుంది? హుషారుగా 25 ఏళ్ల కుర్రాళ్ల పరుగులు తీయాలంటే కుదురుతుందా? పెట్టింది తిని ఒక మూలన కూర్చోక ఇలా ఖర్చులు పెంచే పనులు పెడుతున్నారు అని కోడలు నానా మాటలు అంది. ఆ మాటలనే గుర్తు చేసుకుంటూ బాధగా ఆయన శూన్యంలోకి చూస్తూ కన్నీరు కారుస్తున్నారు. లలిత గారు ఎంతగానో జ్ఞాపకానికి వస్తున్నారు ఆయనకి ఈరోజు. నా పరిస్థితే ఇలా ఉంటే అక్కడ లలిత పరిస్థితి ఎలా ఉందో, ఏం చేస్తుందో. ఇక్కడ నాతో ఉన్నప్పుడే మోకాళ్ల నొప్పులతో చాలా బాధపడేది. కనీసం శ్రీను తన్ని పట్టించుకుంటున్నాడో లేదో అని భార్య గురించి ఆలోచిస్తూ ఉండగానే పట్టరాని దుఃఖం పొంగుకొచ్చింది వెంకట్రావు గారికి. ఇంతలో పోస్ట్ మ్యాన్ పోస్ట్ అన్న కేక వినబడింది. శ్రీకాంత్ వెళ్ళి ఆ లెటర్ తీసుకునే ప్రయత్నం చేశాడు. కానీ పోస్ట్ మ్యాన్ అది శ్రీకాంత్కి ఇవ్వలేదు. వెంకట్రావు గారు ఎవరండి? ఆయనకి స్పీడ్ పోస్ట్ వచ్చింది, ఆయన ఇక్కడ సంతకం పెట్టి ఇది తీసుకోవాలి అన్న పోస్ట్ మ్యాన్ మాటలకి శ్రీకాంత్ వెంటనే తండ్రి గదిలోకి వచ్చి, నాన్న మీ పేరు మీద ఏదో స్పీడ్ పోస్ట్ వచ్చిందట, మీరు సంతకం పెట్టి తీసుకోవాలని తండ్రిని పిలిచాడు. వెంకట్రావు గారికి భయంతో గుండె గట్టిగా కొట్టుకోసాగింది. ఆ పోస్టు కానీ చిన్న కొడుకు దగ్గర నుంచి కాదు కదా, ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో భగవంతుడా.
భగవంతుడా, నా లలిత ఎలా ఉందో అనుకుంటూ కొడుకునడిగాడు, ఎక్కడి నుంచి పోస్ట్? మీ తమ్ముడి దగ్గర నుంచి కాదు కదా అని. లేదు నాన్న, ఏదో స్పీడ్ పోస్ట్ అంట, ఒకసారి వచ్చి సంతకం పెట్టండి అన్నాడు. వెంకట్రావు గారు సంతకం పెట్టగానే శ్రీకాంత్ ఆ పోస్ట్ ఓపెన్ చేసి చదువుతూ షాక్ అయిపోయాడు. నాన్నగారు, మీరు 40 ఏళ్ల క్రితం LIC policy తీసుకున్నారట. అది ఇప్పుడు మెచ్యూర్ అయ్యిందట. మొత్తం ₹1 కోటి రూపాయలట. అది అమ్మ పేరుతో మీ పేరుతో జాయింట్గా తీసుకున్నారట. మీ ఇద్దరి ఐడి ప్రూఫ్లు, ఇంకా LIC bond paper ఇవన్నీ తీసుకొని LIC ఆఫీస్కి వెళితే ఆ డబ్బులు చెక్కుగా ఇస్తారట అంటూ శ్రీకాంత్ కళ్ళు పెద్దవి చేసుకుని చెప్పాడు. శ్రీకాంత్కి తన ఫ్రెండ్ పెట్టిన బిజినెస్ ప్రపోజల్ గుర్తుకొచ్చింది. 1,20,00,000 కడితే తనకి పార్ట్నర్షిప్ ఇస్తానని ఫ్రెండ్ చెప్పిన మాటలు చెవిలో రింగుమని మోగాయి. ఆ 20 లక్షలు ఎలాగోలా నేనే వేసుకోవచ్చు. ఇప్పుడు మెల్లగా నాన్నని మంచి చేసుకొని ఆ ₹1 కోటి సొంతం చేసుకోవాలి అని ఆలోచించడం మొదలుపెట్టాడు. వెంటనే తండ్రి పక్కన కూర్చుంటూ, నాన్నగారు, ఈ పాలసీ ఎప్పుడు తీసుకున్నారు మీరు? దీని గురించి మాతో ఎప్పుడూ చెప్పనే లేదు అంటూ తండ్రి భుజం మీద చెయ్యి వేస్తూ అడిగాడు. వెంకట్రావు గారు ఆ పాలసీని ఉద్యోగంలో చేరిన మొదటి సంవత్సరం తీసుకున్నారు. రిటైర్ అయిన దగ్గర నుంచి తనని మనిషిగా కూడా చూడని కొడుకు అలా దగ్గరగా కూర్చుని భుజం మీద చెయ్యి వేసి మాట్లాడుతుంటే వెంకట్రావు గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆయన కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. పట్టరాని సంతోషం కలిగింది. చిన్నప్పుడు కొడుకులిద్దరినీ భుజాలపై ఎత్తుకుని ఆడించిన సంఘటనలు గుర్తొచ్చాయి. వాళ్ళు సైకిల్ నేర్చుకుంటుంటే వెనకాలే పరిగెత్తుతూ సైకిల్ నేర్పిన సంఘటనలు గుర్తొచ్చాయి. ఆయన కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. వెంటనే విషయం భార్యతో చెప్పాలని ఆశ కలిగింది. లలిత గారిని చూడాలని ఆయన మనసు తహతహలాడసాగింది. వెంటనే శ్రీకాంత్ తమ్ముడు శ్రీనుకి ఫోన్ చేసి విషయమంతా చెప్పాడు. వచ్చే వారం తనే వచ్చి తల్లిని తమ దగ్గరకు తీసుకెళ్తానని చెప్పాడు శ్రీకాంత్. ఆ మాటలు విన్న శ్రీను, లేదు లేదు, అమ్మని నేనే తీసుకొస్తాను జాగ్రత్తగా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. అన్నయ్య చెప్పిన విషయం విని తన చెవులను తనే నమ్మలేకపోయాడు శ్రీను. వెంటనే ఈ విషయం హాసినితో చెప్పాడు. వెంటనే హాసిని మనసులో మొన్ననే వాళ్ళు చూసిన డూప్లెక్స్ ఇల్లు కళ్ల ముందు మెదిలింది. ₹1 కోటి ఎక్కడి నుంచి తెస్తాం అని ఆ ఇంటి మీద ఆశ వదిలేసుకుంది. ఇప్పుడు ఆశ మళ్ళీ కొత్తగా చిగురించింది. ఇక ఆ డూప్లెక్స్ ఇల్లు నాదే అని మనసంతా గంతులు వేసింది.
కొడుకు కోడలు తనని ఎంతో ఆప్యాయంగా ఆదరంగా పలకరించడం చూసి లలితగారు అవాక్కయ్యారు. సంవత్సర కాలంగా ఆ ఇంట్లో వెట్టి చాకిరీ చేస్తున్నారు లలితగారు. అయినా సరే ఒక్కరోజు కూడా ప్రేమగా పలకరించని కోడలు ఆప్యాయంగా దగ్గరకు వస్తుంటే ఆవిడ తన కళ్ళని తనే నమ్మలేకపోయింది. తనకి నెల రోజుల క్రితం ఇంట్లో జరిగిన పరిస్థితి గుర్తొచ్చింది. మోకాళ్ల నొప్పులతో నీరసంతో పనిచేయలేక పడుకుని ఉన్న లలితగారి దగ్గరకు వచ్చి హాసిని, ఏంటత్తయ్యా 9 అవుతుంది, ఇంకా టిఫిన్ రెడీ చేయలేదు, ఇంట్లో పనులన్నీ ఎక్కడివక్కడే ఉన్నాయి, ఇంకా ముసుగుతన్ని పడుకున్నారేంటి మీరు, ఇంత బద్ధకం ఏంటండి మీకు అంది. అమ్మా హాసిని, నాకు చాలా నీరసంగా ఉందమ్మా, మోకాళ్ల నొప్పులు ఎక్కువయ్యాయి, జ్వరంగా ఉంది, ఇవాల్టికి నువ్వే పనులు చేసుకో అన్నారు లలితగారు. ఆ మాటలకు కోడలు హాసిని ఇంతెత్తున లేచింది. పైసా సంపాదన లేని మిమ్మల్ని ఇంట్లో పెట్టుకుని 3 పూట్లా తిండి పెడుతున్నాం, మీరు మాకు ఈ పనులు కూడా చెయ్యలేరా? ఇన్ని రోజులు మీ పెద్ద కోడలికి ఇంటెడు చాకిరీ చేసే వచ్చారుగా, నాకు చెయ్యాలంటే మాత్రం మీకు బాధగా ఉంది అంటూ నానా మాటలు అంది. అలాంటి కోడలు ఇప్పుడు ప్రేమగా దగ్గరకొచ్చి పక్కన కూర్చుంటుంటే విషయం ఏమిటో అని ఆశ్చర్యపోయారు లలిత గారు. అమ్మా, వచ్చే వారం మనం గుంటూరు వెళుతున్నాం, రెడీగా ఉండు అంటూ విషయమంతా చెప్పాడు శ్రీను. లలిత గారి ఆనందానికి అవధుల్లేవు. పట్టరాని సంతోషంతో మనసంతా పరుగులు పెడుతోంది. ఎప్పుడెప్పుడు వెంకట్రావు గారిని చూస్తానా అని మనసు ఆరాటపడుతుంది. తనకే గాని రెక్కలుంటే ఎగురుకుంటూ వెళ్ళి భర్త దగ్గర వాలిపోయేదాన్ని అనుకుంటూ ఈ వారం ఎప్పుడు గడుస్తుందా అని ఎదురు చూడసాగింది. ఆ వారం రోజులు కొడుకు కోడలు తనని నెత్తి మీద పెట్టుకున్నట్టే చూస్తున్నారు. ఎంతో జాగ్రత్తగా కొడుకు కోడలు తనని ఇంటికి తీసుకొచ్చారు. సంవత్సరం తర్వాత వెంకట్రావు గారిని చూసిన లలిత గారు, లలిత గారిని చూసిన వెంకట్రావు గారు భావోద్వేగానికి లోనయ్యారు. లలిత గారు భర్త గుండెలపై తలవాల్చి ఆపుకోలేని దుఃఖాన్ని బయటపెట్టేశారు. కోడళ్ళిద్దరూ, ఊరుకోండి అత్తయ్యా, ఎంత ఆనందం పట్టలేకపోతే మాత్రం ఇలా ఏడుస్తారా, ఊరుకోండి అని ఓదారుస్తున్నారు. కాసేపు భర్తతో కబుర్లు చెప్పిన లలిత గారు వంట చేయడానికి వంటగదిలోకి బయలుదేరారు. అప్పటికే కోడళ్ళిద్దరూ వంటగదిలో ఉన్నారు. కొడుకులిద్దరూ వారికి, నాన్నగారికి గుత్తొంకాయ కూరంటే ఇష్టం, అదే చెయ్యండి, అమ్మకి గుమ్మడికాయ ముక్కల పులుసంటే ఇష్టం, అది మాత్రం ఖచ్చితంగా ఉండాలి, టిఫిన్లోకి పెసరట్టు ఉప్మా చెయ్యండి, ఇద్దరికీ చాలా ఇష్టం, సాయంత్రం స్నాక్స్కి మిరపకాయ బజ్జీలు చేయండి, నాన్నగారికి అవంటే ప్రాణం అంటూ భార్యలకి పురమాయిస్తున్నారు. కొడుకులిద్దరి మాటలు చెవిలో పడ్డ లలిత గారు కొడుకుల్లో వచ్చిన ఆ మార్పుకి ఎంతో సంబరపడిపోయారు.
మీకెందుకమ్మా ఈ శ్రమ, వంట నేను చేస్తాను, మీరు వెళ్ళి వేరే పనులు చూసుకోండి అన్నారు లలిత గారు. లేదు లేదు అత్తయ్య గారు, మీకెందుకు ఈ పనులన్నీ, మీరెళ్ళి హాయిగా మామయ్య గారితో కబుర్లు చెప్పండి, వంట పని మేం చేసేస్తాం అంటూ అత్తగారిని వంటగది నుంచి పంపించేశారు కోడళ్ళిద్దరూ. లలిత గారు వెంకట్రావు గారి దగ్గరకు వచ్చి పక్కనే కూర్చుంటూ, చూసారా చూసారా, కోడళ్ళకి కొడుకులకి మనమంటే ఎంత ప్రేమో, ఇన్ని రోజులు బయటకు చూపించలేదు కానీ నన్ను ఎంతగా జాగ్రత్తగా తీసుకొచ్చారని, ఇప్పుడు కూడా చూడండి ఒక్క పని కూడా చేయనివ్వడం లేదు నన్ను, మనకిష్టమైన వంటకాలన్నీ రెడీ చేస్తున్నారు, కనపడరు కానీ మనమంటే ఇద్దరికీ ప్రేమేనండి అంటూ మాట్లాడేస్తున్నారు లలిత గారు. లలిత గారి మాటలకి వెంకట్రావు గారు అదోలా నవ్వారు. ఆ నవ్వులోని అర్థం లలిత గారికి అర్థం కాలేదు. ఆ 2 రోజులు ఇంట్లో పండగ వాతావరణం నెలకొంది. కొడుకులు కోడళ్ళు పోటీపడి ప్రేమ కురిపిస్తున్నారు వెంకట్రావు గారి మీద, లలిత గారి మీద. ఆ ప్రేమలో తల మునకలుగా మునిగిపోయి ఊపిరాడట్లేదు వాళ్ళిద్దరికీ. ఆదివారం సాయంత్రం అందరూ హాల్లో కూర్చున్నప్పుడు పెద్ద కొడుకు శ్రీకాంత్, నాన్నగారు బాండ్ పేపర్లు, ఐడెంటిటీ ప్రూఫ్స్ అన్నీ జాగ్రత్తగా ఒకచోట పెట్టుకోండి, మనం సోమవారం పొద్దున్నే ఎల్ఐసి ఆఫీస్కి వెళ్ళాలి అంటూ చెప్పాడు. వెంటనే చిన్న కొడుకు శ్రీను అందుకుంటూ, అవునవును నాన్నగారు, సోమవారం సాయంత్రానికి లేదా మంగళవారానికి మనకి టికెట్స్ బుక్ చేస్తాను, మీరు కూడా మాతో పాటు హైదరాబాద్ వచ్చేద్దురు గాని ఈ వయసులో అమ్మ అక్కడ మీరిక్కడా ఎందుకు, దూరం దూరంగా మా దగ్గరే ఉందురు గాని అంటున్నాడు శ్రీను. వెంటనే పెద్ద కోడలు గీత కల్పించుకొని, అదేమిటి అత్తగారిని మామగారిని మీరు తీసుకెళ్లడం ఏంటి, మామయ్య గారితో పాటు అత్తయ్య గారు కూడా ఇక్కడే ఉంటారు, వాళ్ళకి అలవాటైన ఇల్లు, మన సొంత ఇల్లు మనకుండగా మీ దగ్గర ఉండడం ఏంటి, ఏదో పిల్లలు చిన్నవాళ్ళు అత్తగారు మీకు సాయంగా ఉంటారు అని అడిగారని మీ దగ్గరకు వచ్చున్నారు అంతే తప్ప వాళ్ళు అక్కడికి ఎందుకు వస్తారు, అత్తగారు మామగారు మా దగ్గరే ఉంటారు అని పెద్ద కొడుకు పెద్ద కోడలు ఏకకంఠంతో చెప్పారు. మీరిద్దరూ ఆఫీసులకు వెళ్ళిపోతే అత్తగారికి మామగారికి ఇక్కడ ఏమీ తోచదు, అక్కడైతే మా పిల్లలతో ఆడుకుంటూ కాలక్షేపం చేస్తారు, నేను ఇంట్లోనే ఉంటాను కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోగలుగుతాను, వాళ్ళిద్దరూ మా దగ్గరే ఉంటారు అని మళ్ళీ అంది చిన్న కోడలు. కొడుకులిద్దరూ అమ్మా నాన్నను మేం చూసుకుంటాం మేం చూసుకుంటాం అంటూ పోటీలు పడుతుంటే లలిత గారు సంతోషంతో పొంగిపోయారు. వెంకట్రావు గారు ఏ భావమూ లేకుండా అలాగే చూస్తూ ఉండిపోయారు.
ఆ 2 రోజులు అలా ఆనందంగా గడిచిపోయాయి. సోమవారం ఉదయాన్నే కొడుకులిద్దరూ వెంకట్రావు గారి దగ్గరకు వచ్చి, నాన్న, అమ్మా, మీరిద్దరూ రెడీగా ఉన్నారా? బయలుదేరదామా ఎల్ఐసి ఆఫీస్కి? అన్ని డాక్యుమెంట్లు రెడీగా ఉన్నాయిగా అని అడిగారు. వెంకట్రావు గారు బుర్రగోక్కుంటూ, ఆ ఎల్ఐసి బాండ్ పేపర్ కనిపించడం లేదురా అని తీరిగ్గా చెప్పారు. కొడుకులిద్దరూ ఉగ్రరూపం చూపించేశారు. అంత అజాగ్రత్తగా ఉంటే ఎలా నాన్నగారు, వెతకండి ఎక్కడుందో అని చెప్పి ఇల్లంతా వెతకడం మొదలుపెట్టారు. ఆ బాండ్ పేపర్ ఎక్కడా దొరకలేదు. వెతికి వెతికి ఎల్ఐసి ఏజెంట్కి ఫోన్ చేశారు. బాండ్ పేపర్ కనిపించడం లేదండి, మిస్ అయింది, ఇప్పుడు మేమేం చెయ్యాలి అని అడిగారు. బాండ్ పేపర్ లేకపోతే ఎవ్వరూ ఏమీ చేయలేమండి, ఆ డబ్బు మీద ఆశ వదులుకోవడమే. నా చేతిలో కూడా ఏం లేదు, బాండ్ పేపర్ ఉంటే తీసుకురండి, ఆ డబ్బులు చిగ్గా ఇప్పిస్తాను, లేదంటే నేను కూడా ఏమీ చేయలేను అని చేతులెత్తేశాడు ఆ ఏజెంట్. ఇక ఆ ఇంట్లో నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. మెల్లగా లలిత గారు చిన్న కొడుకు దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు చేయడానికి ఏమీ లేదు, సాయంత్రం మనం వెళ్ళిపోదాం అన్నారు కదా సీను, నన్ను నాన్నగారిని నువ్వే తీసుకెళ్తావా అని అడిగారు. లేదమ్మా, నువ్వు నాన్నగారు ఇక్కడే ఉండండి, మిమ్మల్ని మాతో తీసుకెళ్ళడం కుదరదు అని కరాఖండిగా చెప్పేశాడు చిన్న కొడుకు. ఇక వెంకట్రావు గారు మెల్లగా పెద్ద కొడుకు దగ్గరికి వెళ్ళి, బాబు శ్రీకాంత్, అమ్మని కూడా ఇక్కడే ఉండమని చెప్దామా? మేమిద్దరం ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాం అన్నారు వెంకట్రావు గారు. లేదు లేదు నాన్న, మేమిద్దరం ఉద్యోగాలకు వెళ్ళిపోతాం కదా, మిమ్మల్ని చూసుకోవడం కుదరదు, మీరు తమ్ముడితోనే వెళ్ళండి అన్నాడు పెద్ద కొడుకు. ఇక లలిత గారికి మతి పోయినట్టయింది. నిన్నటిదాకా అమ్మా నాన్న మాకు కావాలంటే మాకు కావాలి అన్న కొడుకులిద్దరూ ఇప్పుడు మాకొద్దు అంటే మాకొద్దు అనుకుంటున్నారు. లలిత గారికి దుఃఖం పొంగుకొచ్చింది. అసలు తమ గమ్యం ఏమిటో అర్థం కావడం లేదు. అంతలో వెంకట్రావు గారు చిరునవ్వుతో లేచి లలిత గారి దగ్గరకొచ్చారు. కొడుకులిద్దరినీ పిలిచి తన ప్యాంటు జేబులో దాచిపెట్టిన ఎల్ఐసి బాండ్ పేపర్ తీసి అందరికీ చూపించారు. ఏంటి నాన్న ఇది? ఈ బాండ్ మీ దగ్గరే ఉందా? మరి పోయిందని అబద్ధం చెప్పారు? అవును బాబు, ఇదిగో ఈ పిచ్చిది డబ్బు కోసం మీరు చూపించే దొంగ ప్రేమను తెలుసుకోలేక నా కొడుకులకి మేమంటే ప్రాణం అని సంబరపడిపోతుంది. మీ బుద్ధిని, మీ కసాయితనాన్ని మీ కన్నతల్లికి చూపించాలని ఇంత నాటకం ఆడాను. రిటైర్ అవ్వగానే ఆస్తులన్నీ పంచి చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు ఈ డబ్బు విషయంలో అలాంటి తప్పు చేయదలుచుకోలేదు.
మీలాంటి కసాయి కొడుకులకి ఈ డబ్బును కూడా దారాదత్తం చెయ్యాలనుకోవడం లేదు. ఈ డబ్బును బ్యాంకులో వేసుకొని మేమిద్దరం ఒక ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటాం. ఆ వచ్చే వడ్డీ డబ్బులో మా ఖర్చులకు సరిపడా డబ్బులుంచుకొని మిగతా డబ్బును సోషల్ సర్వీస్కు వాడతాం. తల్లిదండ్రులు లేని పిల్లలకి, పిల్లలు వదిలేసిన తల్లిదండ్రులకి కొంతమందికైనా చేయూతనివ్వాలనేదే మా సంకల్పం అని చెప్పి లలిత గారి వైపు చూశారు. లలిత గారు వెంటనే ఆల్రెడీ సర్ది పెట్టుకున్న తమ బ్యాగుతో భర్తతో కలిసి బయటకు నడిచారు. తండ్రి తమని తాకకుండా కొట్టిన ఈ చెంపదెబ్బకు చేష్టలుడిగి చూస్తూ ఉండిపోయారు కొడుకులు కోడళ్ళు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. వెంకట్రావు గారు తీసుకున్న నిర్ణయం మీకెలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.